Hi friends, welcome to my channel. నేను మీ Rajesh cars Kakinada. ఈ రోజు October thirty two thousand twenty five అండి. ఈ రోజు మన దగ్గరికి వచ్చింది two thousand thirteen model WagonR V X I. Reading వచ్చి ఓన్లీ సిక్స్టీ వన్ థౌజండ్ తిరిగిందండి. కార్ అయితే చాలా బాగుంది, మామూలుగా లేదు. సింగిల్ ఓనరే, సింగిల్ హ్యాండ్ కార్ ఇది. మెరీన్ రెడ్ కలర్ కార్ అయితే చాలా బాగుంది. అలాగే ఈ కార్ చూపించే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా స్టార్టింగ్ అప్డేట్ మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ ఆన్ చేయండి. చూద్దాం ఇప్పుడు కార్ అంతా రైట్ రౌండ్ చూపిస్తాను మీకు. ఎక్కడ చిన్న క్రాచెస్ కానీ ఏమీ లేదు, పెట్టుబడి అయితే ఏమీ లేదు. స్టీరింగ్ సస్పెన్షన్ అన్ని చేంజెస్ ఉన్నాయి, క్లచ్ ప్లేట్లు కూడా కొత్తయే, ఫుల్గా పెట్టుబడి ఎట్టు ఉంది కార్ అయితే. తిరగడం కూడా తక్కువ తిరిగింది, సిక్స్టీ వన్ థౌజండ్ తిరిగింది రీడింగ్ అయితే. చాలా బాగుందండి కార్ అయితే. మెరీన్ రెడ్ కలరు, కలర్ కూడా అఫీషియల్ రెడ్ అండి ఇది, బాగుంటది. మీకు విఎక్స్ఐ వచ్చి అన్ని ఆప్షన్స్ ఉంటాయి. వ్యాగన్ఆర్లో విఎక్స్ఐ చాలా బాగుంటది కారు. మైలేజ్ కూడా పెట్రోల్ వెర్షన్ అండి, మీకు మైలేజ్ కూడా బాగా వస్తుంది. కారు అయితే చాలా బాగుంది. మీరు చూడొచ్చు, రివర్స్ వైపర్ ఉంటుంది విఎక్స్ఐకి, విఎక్స్ఐ అండి ఇది. రివర్స్ వైపర్ కూడా ఉంటుంది మీకు. చాలా బాగుంది కారు అయితే. A P thirty one C G nine five three four అండి నెంబర్ వచ్చి, కార్ నెంబర్ వచ్చి. ఎక్కడా చిన్న క్రాచెస్ కానీ ఏమీ లేదు, కార్ అంతా చాలా బాగుంది. మన దగ్గర ఇంకా కార్లు ఉన్నాయండి, అవి కూడా నేను చెప్తాను ఏమేమి కార్లు ఉన్నాయి. మంచి కార్లు వస్తుంటాయి, మంచి కార్లు చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తాను. షోరూమ్ ట్రాక్ రీడింగ్లు కూడా ఒరిజినాలిటీగా ఉంటాయి, ఒరిజినల్ కార్లే ఉంటాయి మన దగ్గర. కార్లు అయితే చాలా బాగుంటాయండి, కండిషన్గా ఉంటాయి, అలా పట్టుకెళ్ళి తిప్పుకోవచ్చు. మీకు రిజిస్ట్రేషన్ కూడా ఇక్కడే ఫ్రీగా చేస్తాను. చూసారు కదండి, రైట్ రౌండ్ చూసారు. టైర్స్ కూడా చూడండి, టైర్స్ కూడా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టైర్స్ కూడా చూద్దాం మనం, టైర్స్ కూడా చూపిస్తాను. కారు రైట్ రౌండ్ చూసారు కదా, టైర్స్ కూడా చూడండి, టైర్స్ కూడా కండిషన్గా ఉన్నాయి, అలా పట్టుకెళ్ళి తిప్పుకోవచ్చు. నాలుగు టైర్స్ బాగున్నాయి. మీకు ఏపీలో ఎక్కడి నుంచైనా రావచ్చు, విజయవాడ, తిరుపతి, కడప, వైజాగ్ ఎక్కడి నుంచి వచ్చినా కాకినాడ రావాలండి. కాకినాడ దగ్గర మాధవపట్నం. అలాగే మీరు సా ట్రైన్కి వచ్చేలా ఉంటే సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగితే మన ఇంటికి సిక్స్ కిలోమీటర్స్ అండి. బస్సులు, ఆటోలు, ట్రావెలింగ్ ఈజీగానే ఉంటుంది. అలాగే మీరు బస్సుకు వచ్చేలా ఉంటే కాకినాడలో దిగితే త్రీ కిలోమీటర్స్ మన ఇంటికి. మీరు సెంటర్లోకి వస్తే పికప్ చేసుకుంటాను. బస్సు బస్సు ఎక్కైనా ఆటో ఎక్కైనా ఎలాగొచ్చినా పర్వాలేదు. మీరు ట్రావెలింగ్ ఈజీగా ఉంటుంది, ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంటుంది. మన దగ్గర అయిపోద్ది రిజిస్ట్రేషన్ కూడా. మీరు తంబెత్తే మీ ఆధార్ కార్డు తెచ్చుకొని. చూస్తున్నారు కదండి, నాలుగు టైర్లు చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, నాలుగు టైర్లు, టైర్లు కూడా బాగున్నాయి. కార్ అంతా చాలా బాగుంది, పెట్టుబడి అయితే ఏమీ లేదు. మొత్తం మెకానిక్ సైడ్ అంతా కూడా చేంజ్ ఉంది, ఏమీ పెట్టుబడి లేదు. అలా పట్టుకెళ్ళి తిప్పుకోవచ్చు, చాలా బాగుంది, కండిషన్గా ఉంది కార్ అయితే.
అలాగే ఫ్రెండ్స్, రైట్ రౌండ్ చూసారు, టైర్స్ చూపించాను మీకు. ఇప్పుడు ఇంటీరియర్ చూపించే ముందు మన దగ్గర ఉన్న కార్స్ కూడా చెప్తాను, డిస్ప్లే మీద పెడతాను, చూడొచ్చు. స్విఫ్ట్ డిజైర్ ఆటో గేర్ ఉందండి, టూ థౌజండ్ నైన్టీన్ మోడల్లో. కార్ అయితే చాలా బాగుంది, విఎక్స్ఐ, డబల్ ఎయిర్ బ్యాగ్స్ అయ్యి ఉంటాయి. కార్ అయితే పెడతాను చూడండి, నాకు కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, సెలోరియో కూడా ఉంది మన దగ్గర, auto gear two thousand fifteen మోడల్లో. అలాగే Alto eight hundred two thousand twenty model ఉంది. ఆల్టో కే టెన్ ఉంది, టూ థౌజండ్ సిక్స్టీన్ ఉంది, టూ థౌజండ్ ఫోర్టీన్ కూడా ఉంది. ఆల్టో కే టెన్ రెండు ఉన్నాయి మన దగ్గర. అలాగే మీకు కార్లు ఉన్నాయి. అలాగే రెనాల్ట్ క్విడ్ కూడా వస్తుంది టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. నాకు కాల్ చేయండి, నా నెంబర్ వచ్చి eight double zero three seven triple six five. Okay friends, ఇప్పుడు లోపల ఇంటీరియర్ కూడా చూద్దాం మనం, చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంటీరియర్ కూడా చూద్దామండి. ఎక్సలెంట్ గా ఉంది, చాలా బాగుంది. Beige and black colour combination, double dash board కూడా ఉంటాయి విఎక్స్ఐకి. ఆడియో ప్లేయర్ వచ్చి కంపెనీ ఆడియో ప్లేయర్ వస్తుందండి విఎక్స్ఐకి. పెన్ డ్రైవ్, ఆక్స్ కేబుల్ అన్నీ ఉంటాయి ఆప్షన్స్. సీడీ కూడా ఉంటుంది, పెన్ డ్రైవ్ ఉంటుంది, ఆక్స్ కేబుల్ ఉంటుంది, సీడీ ఉంటుంది, ఎఫ్ఎం ఉంటుంది. అలాగే సీట్లు కూడా కారుతో వచ్చినాయండి. అసలు కారుని అలగలేదు, ఎందుకంటే అరవై ఎక్కువ వెయ్యి తిరిగింది కారు. కింద ఫ్లోర్ మ్యాట్ కూడా ఏంచేసి ఉంది. నాలుగు పవర్ విండోస్ వస్తాయండి. అన్ని చూపిస్తాను మీకు చూడండి. ఇంటీరియర్ చాలా బాగుంది. ఎక్స్టీరియర్ ఎలాగుందో ఇంటీరియర్ కూడా టాప్ లెవెల్లో ఉంది. ఆ, మీకు షోరూమ్ నుంచి తెచ్చినట్టు ఉంది కారు, అంత బాగుంది కారు అయితే. మీకు బ్యాక్ సైడ్ కూడా చూడండి, చూస్తున్నారు కదండి, కారు అయితే చాలా బాగుంది. అలా పట్టుకెళ్ళి తిప్పుకొచ్చి మీకు బెస్ట్ ప్రైస్కి ఇస్తాను. ప్రైస్ కూడా చెప్తాను, మీరు ఇంటీరియర్ చూడండి. మీకు వ్యాగనర్ రైట్ పర్సన్కి బాగుంటుంది, లాంగ్ జర్నీకి బాగుంటుంది, లోకల్లో తిరగడానికి బాగుంటుంది, లెర్నింగ్ డ్రైవింగ్ కూడా చాలా బాగుంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, మైలేజ్ కూడా పెట్రోల్ బాగా వస్తుంది అనమాట అండి. ఇదిగోండి, నాలుగు పవర్ విండోస్ వస్తాయి విఎక్స్ఐకి వచ్చి. అలాగే సైడ్ మిర్రర్స్ కూడా లోపల నుంచి కంట్రోల్ చేసుకోవచ్చు ఆటోమేటిక్ గా. అలాగే ఫోగ్ ల్యాంప్స్ ఉంటాయి, అన్ని ఆప్షన్స్ ఉంటాయండి. అలాగే మీకు అడ్జస్టబుల్ స్టీరింగ్ కూడా ఉంటుంది, అప్ అండ్ డౌన్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే రీడింగ్ వచ్చి అరవై ఒక్క వెయ్యి ఉంది కదా, చూసారు కదా డిస్ప్లే మీద, అదే ఒరిజినల్ రీడింగ్. మీకు షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి మన దగ్గర, అన్ని మీకు చూపిస్తాను పర్టికులర్ గా. రిజిస్ట్రేషన్ కూడా ఇక్కడే అయిపోద్ది. ఇప్పుడు ఇంజిన్ సైడ్ కూడా మీకు చూపిస్తాను. ఇంటీరియర్ చూసాం కదా, డిక్కీ ప్లేస్ ఇంజిన్ సైడ్ మీరు రెండు చూ చూద్దరు కానీ చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంజిన్ సైడ్ కూడా చూద్దాం. ఇదిగోండి, రిమోట్ లాక్ లాక్ కూడా రిమోట్ లోనే ఉంది, రిమోట్ లాకింగే మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇంజిన్ చూసారా, మీకు ఫుల్ క్వాలిటీగా ఉంది ఇంజిన్ కూడా. థౌజండ్ సీసీ ఇంజిన్ వస్తుందండి ఇది, మైలేజ్ బాగా వస్తుంది, మెయింటెనెన్స్ సింపుల్ గా ఉంటది, బ్యాటరీ కూడా కండిషన్ ఉంది. మీకు అలా పట్టుకెళ్ళి తిప్పుకొచ్చండి, మెయింటెనెన్స్ అయితే ఏమీ లేదు. కార్ అయితే చాలా బాగుంది. చూసారు కదండి, మీకు డిక్కీ ప్లేస్ కూడా ఇప్పుడు చూపిస్తాను, చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు డిక్కీ ప్లేస్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, డిక్కీ కూడా ప్లేస్ ఎక్కువ ఉంటది మీకు. డిక్కీలో స్టెప్ని టైరు, కిట్టు అన్నీ బాగున్నాయి. కార్ అంతా చాలా బాగుంది, మామూలుగా లేదు, సూపర్ అనమాట కారు. చూడొచ్చు మీకు. ఈ కారుతో వచ్చిన సీట్ కవర్లే, కారు షోరూమ్ నుంచి వచ్చినప్పుడు ఎలాగున్నాయి సీట్ కవర్లు అలాగున్నాయి. ఇంటీరియర్ అంతా అలా ఉంది, చాలా బాగుంది. కారు అయితే ఏ పార్ట్ మారలేదు, ఒరిజినాలిటీగా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, కారు వచ్చి WagonR V X I two thousand thirteen model. Reading వచ్చి only sixty sixty one thousand reading తిరిగింది. ఈ కార్ ప్రైస్ వచ్చి కేవలం రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నాను. ఒక ఐదు వేలు పదివేలు తగ్గిస్తాను, బార్గెనింగ్ ఉంటుంది. మీరు రావచ్చు. రిజిస్ట్రేషన్ కూడా మన ఇంటి దగ్గర అయిపోద్ది. మీరు తంబెత్తి ఆధార్ కార్డు తెచ్చుకొని ఫ్రీ రిజిస్ట్రేషన్ అండి. మీరు లాంగ్ నుంచి ఎక్కడి నుంచి అయినా రావచ్చు, ఏపీలో ఎక్కడి నుంచి వచ్చినా పర్లేదు. సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగితే మన ఇంటికి సిక్స్ కిలోమీటర్స్, కాకినాడలో దిగితే త్రీ కిలోమీటర్స్ అని మన ఇంటికి. బస్సులు, ఆటోలు, ట్రావెలింగ్ ఈజీగానే ఉంటుంది. నా నెంబర్ వచ్చి eight double zero three seven triple six five. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Okay friends.